క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం.
కాబట్టి జనులు కూడి వచ్చినప్పుడు పిలాతు
కాబట్టి జనులు కూడి వచ్చినప్పుడు పిలాతు,
పిలాతు నేనెవనిని విడుదల చేయవలెనని మీరు కోరుచున్నారు
నేను ఎవనిని విడుదల చేయవలెనని మీరు కోరుచున్నారు?
మీరు కోరుచున్నారు బరబ్బానా లేక క్రీస్తు అనబడిన యేసునా
బరబ్బానా లేక క్రీస్తు అనబడిన యేసునా అని వారిని అడిగెను.
అని వారిని అడిగెను. ఏలయనగా వారు అసూయ చేత
ఎలయనగా వారు అసూయ చేత
ఆయనను అప్పగించిరని
ఆయనను అప్పగించిరని అతని ఎరిగియుండెను.
అతడు ఎరిగి ఉండెను.
చాలు, చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మా దేవా, నీకు వందనాలు. ఈ సమయంలో మరొకసారి మీ పాద సముఖానికి వస్తున్నాం. చదవబడిన ఈ లేఖన భాగాన్ని మేము ధ్యానించుచుండగా పరలోక సంబంధమైన విషయాలు మాకు బయలుపరచండి. నీ వాక్యము ద్వారా ప్రభు మాతో మాట్లాడండి. నీ వాక్యంలో ఉన్న సత్యాన్ని మేము గ్రహించగలిగిన ఆ జ్ఞానం మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను. నీ దాసుడునైన నన్ను నీ సిలువ చాటున మరుగుపరుచుకొని నాతో మాతో మీరు మాట్లాడమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లెంట్ డేస్లో ఇరవైవ రోజుకు ప్రభు మనల్ని నడిపించినందుకు దేవునికి ఎంతగానో నేను వందనాలు, దేవునికి స్తోత్రాలు తెలియచేస్తున్నాను. ఇది నా అంశము అసూయ. అసూయ. ఆనాడు యేసును ప్రధాన యాజకులు, పెద్దలు, శాస్త్రులు, ప్రజలు, ఆనాటి గవర్నర్ అయిన పిలాతు యొద్దకు యేసు ప్రభును తీసుకుని వచ్చి ఆయన మీద నేరము మోపారు. యేసు ప్రభు పైన మోపిన నేరాలు రెండు బలమైనవి. ఒకటి రాజద్రోహం, రెండోది దైవదూషణ. ఈ రెండు నేరాలు యేసు ప్రభు మీద మోపారు. గవర్నర్ అయినటువంటి పిలాతు యేసును విచారించినప్పుడు శిలువ మరణం పొందదగినంత దోషం లేదా నేరం యేసు ప్రభు యందు ఆయనకు కనబడలేదు.
అందుకనే యేసు ప్రభువును అనేకసార్లు ప్రశ్నించిన ఆయన యందు ఆ సిలువ శిక్ష వేయగలిగినంత తప్పు యేసు ప్రభు చేయలేదని ఆయన విచారించినప్పుడు గవర్నర్కి అర్థమైంది. కానీ ప్రజలేమో యేసు ప్రభువును సిలువ వేయమని కేకలు వేస్తున్నారు. సరే, పండగ సమయంలో ఒక నేరస్తుని లేదా ఒకరిని విడుదల చేసే పద్ధతి ఆనాడు ఉన్నది. అప్పుడు పిలాతు దగ్గరకు కూడి వచ్చిన జనులు, ప్రజలు, యాజకులు, శాస్త్రులు, మరి మత పెద్దలు, ప్రధాన యాజకులు వీరందరూ కూడి వచ్చినప్పుడు ప్రభు అడుగుతాడు, నేను ఎవరిని విడుదల చేయవలనని మీరు కోరుచున్నారు? ఒకటి బరబ్బనా లేక క్రీస్తునా అని వారిని అడిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రధాన యాజకులు, పెద్దలు అసూయ చేత యేసును అప్పగించిరని అతను ఎరిగి ఉండెను. అది నిజమైంది. పిలాతు తలంచిందే జరుగుతున్నది అక్కడ. వీరు అసూయతో యేసు ప్రభును తీసుకొచ్చారు అని, అసూయ చేత యేసును సిలువ వేయాలని వారి హృదయము ఆలోచన అని పిలాతు రూఢిపరుచుకున్నాడు. మత్తయి సువార్త ఇరవై ఏడు అధ్యాయం ఇరవై వచనం చదువుదాం.
ప్రధాన యాజకులను
ప్రధాన యాజకులను పెద్దలను బరబ్బాను విడిపించి విడిపించుమని అడుగుటకును
పెద్దలను బరబ్బాను విడిపించమని అడుగుటకును విడిపించుమని అడుగుటకును యేసును సంహరించుటకును
యేసును సంహరించమని
సంహరించుటకును జనసమూహములను ప్రేరేపించిరి.
జన సమూహములను ప్రేరేపించారంట. జన సమూహాన్ని ప్రేరేపించారు. బరబ్బాను విడుదల చేయమని అడగండి, యేసును సిలువ వేయమని కేకలు వేయండి అని ప్రధాన యాజకులు, పెద్దలు ప్రజలను ప్రేరేపించారట. ప్రియమైన దేవుని బిడ్డలారా, అసూయ చాలా ప్రమాదకరమైంది. అసూయతో హృదయం నిండి ఉంటే ఆ అసూయ ఒక ద్రోహిగా, ఒక అంతకునిగా మారుస్తుంది. అసూయ ప్రధాన యాజకుల్లో ఉన్నటువంటి అసూయ, పెద్దలలో ఉన్నటువంటి అసూయ మరి యేసును సిలువ మరణం పొందేంతగా చేసింది. వారి అసూయ ఎలాంటిదో మనం చూస్తే, బరబ్బాను విడుదల చేయమంటున్నారు, యేసును సిలువ వేయమంటున్నారు. వీరిద్దరికున్న మధ్య వ్యత్యాసం, తేడా ఏమిటో చూద్దాం. యేసేమో ఏ తప్పు చేయలేదని గవర్నర్ అంటున్నాడు, ఆయనలో ఏ తప్పు లేదు, ఏ నేరము లేదు. బరబ్బానేమో ఒక హంతకుడు, దోషి. యేసు చట్టాన్ని ఉల్లంఘించిన వ్యక్తి కాదు. బరబ్బా చట్టాన్ని ఉల్లంఘించిన వాడు, తిరుగుబాటు చేసినటువంటి వాడు. యేసు ప్రభు ఏమో ఇతరులకు రక్షించినాడు, వారి రోగాలను బాగు చేసినాడు, వారిని ఆదరించినాడు, ప్రేమించాడు. బరబ్బా ఏమో మనుషులను దోచుకున్నాడు, ఇతరులను బాధ పెట్టాడు. బరబ్బా ఒక బందిపోటు దొంగ. యేసులో అన్యాయం లేదు, బరబ్బా అన్యాయస్తుడిగా కనబడుతున్నాడు. యేసు దేవుని కుమారుడు, బరబ్బా అపవాది కుమారుడు. మరి బరబ్బా బందిపోటు దొంగ, హంతకుడు, చట్టాన్ని ఉల్లంఘించినవాడు, దోపిడీ చేసేవాడు, ఇతరులను బాధ పెట్టేవాడు, అన్యాయస్తుడు, అక్రమస్తుడైన ఈ బరబ్బాను కోరుకుంటున్నారు. కానీ ఒక నీతిమంతుడైన ఏ నేరము చేయని యేసును మాత్రం సిలువ వేయమని కోరుతున్నారు. అంటే వారి అసూయ చూడండి, యేసు ప్రభు మీద ఉన్నటువంటి అసూయ. ఒక దొంగనైనా వారు క్షమిస్తున్నారు, కానీ ఒక బందిపోటు దొంగనైనా విడుదల చేయమని కోరుతున్నారు, కానీ నీతిమంతుడిని సిలువ వేయమని మాత్రం కోరుతున్నారు. అసూయ ఎలా పనిచేస్తుంది? అందుకని ప్రియ దేవుని బిడ్డలరా, అసూయ మన హృదయంలో ఉంటే, ఇదిగో ప్రధాన యాజకులు, పెద్దలు ఏ నేరము చేయనటువంటి యేసును సిలువ వేయమని సిలువ వేయమని కోరినట్లుగా అసూయ క్రియలు చేస్తుంది. అసూయ అన్నది సాతాను యొక్క గుణలక్షణం. సాతాను ఇట్టి మనస్సును మనలో కలుగజేస్తుంది. అసూయ అంటే ఓర్వలేనితనం, ఎదుటివారి అభివృద్ధిని చూడలేకపోవటం. మరి ఇవన్నీ అసూయ. అసూయ చాలా ప్రమాదకరమైంది. మీరు ఆదికాండం ముప్పై ఏడో అధ్యాయం పదకొండవ వచనంలో మనం చూస్తే అక్కడ యాకోబు చిన్న కుమారుడైన యోసేపు మనకు కనబడతాడు.
యోసేపు యొక్క అన్నలు తన తమ్ముడి మీద వారు అసూయ పడినట్లుగా వాక్యంలో మనం చూస్తాం. ఎందుకు వారికి అసూయ పడ్డారంటే అక్కడ రాయబడి ఉంటుంది, చదువు.
అతడి అతని సహోదరులు అతని యందు అసూయపడిరి.
అతని సహోదరులు అతని యందు అసూయపడిరి.
అయితే అతని తండ్రి ఆ మాట జ్ఞాపకముంచుకొనెను.
ఆ తండ్రి జ్ఞాపకం ఉంచుకున్నాడు. ఎందుకు అసూయపడ్డారంటే వృద్ధాప్యమందు పుట్టినటువంటి కుమారుడు యోసేపు చిన్న కుమారుడు గనుక, తండ్రికి బాగా దగ్గరగా ఉన్న వ్యక్తి గనుక ఈ చిన్న కుమారుని తండ్రి ప్రేమించాడు. వానికి ఒక విచిత్రమైన నిలువుటంగి తండ్రి కుట్టించాడు. ఇది అన్నదమ్ములు తట్టుకోలేకపోయారు. వాడికేంటి బట్టలు వేరుగా ఉన్నాయి, మనకేంటి ఇలా ఉన్నది, ఆయన తండ్రి వారిని బాగా ప్రేమిస్తున్నాడు అన్నటువంటి ఒక అసూయ వారిలో కలిగింది. వారు తర్వాత అసూయ పడడానికి రెండవ కారణం ఆదికాండం ముప్పై ఏడు అధ్యాయం ఐదు నుండి పదకొండు వరకు మీరు చదివితే, తనకు కలిగినటువంటి కలను వారికి చెప్పాడు. ఆ కలను ఆ కలను చెప్పినప్పుడు ఆ కల భావము వారు అర్థం చేసుకున్న విధానం ఏంటంటే, నీవు మాపై పెద్దగా ఉంటావా, నీవు మాకు అధికారిగా ఉంటావా అని అర్థం చేసుకొని మరింతగా అతని మీద అసూయపడినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తాం. మరింతగా అసూయపడ్డారంట. చివరికి వారి అసూయ ఏం చేసింది అంటే, తన సహోదరుని గుంతలో పడవేయడానికి బానిసగా అమ్మివేయగలిగేంత దూరం అసూయ తీసుకెళ్ళింది. నేటి దినాలలో కూడా మనం చూస్తున్నాం, అసూయ కుటుంబాలలో కనబడుతున్నది, అన్నదమ్ముల మధ్య అసూయ ఉంటున్నది, అక్క చెల్లెండ్ర మధ్య అసూయ ఉంటున్నది. ఇది సాతాను మనసు, ఇది సాతాను మనసు అని గ్రహించాలి. అసూయ చివరకు నిన్ను ఒక దోషిగా నిలబెడుతుంది. అసూయ నీవు త్రవ్విన గోతిలో నిన్నే పడేస్తుంది. మనం హామాను మొర్దెకై స్టోరీ మనకు తెలుసు. హామాను మొర్దెకై పైన, ఆ ప్రజల పైన అసూయ కలిగి ఉన్నాడు, యూదుల మీద. ఎలాగైనా సరే వీరందరినీ హతం చేయాలని ఒక పెద్ద కుట్ర ప్లాన్ చేశాడు. అందులో మొర్దెకైని ఉరికొయ్య మీద ఉరి తీయాలని ఫైనల్గా డిసిషన్ తీసుకున్నాడు. దాని కొరకు రాజముద్రను పొందుకున్నాడు. మొర్దెకైని చంపడానికి ఆ కొయ్య కూడా నాటబడింది. ఇక కొన్ని క్షణాలలో, ఇక కొంత సమయంలో మరి రాజు ఆజ్ఞ ప్రారంభమయ్యే సమయానికి దేవుడు మార్చేసిన. ఏ వ్యక్తి కొరకైతే ఉరికొయ్యను నాటాడో అసూయతో, అదే ఉరికొయ్య మీద హామాను ఉరి తీయబడ్డాడు. అసూయ ఎంత ప్రమాదమో చూడండి. రెండవదిగా కయీను ఏబెలు వీరిద్దరూ దేవుని దగ్గరికి అర్పణలు తీసుకొచ్చారు. దేవుడేమో హేబేలు అర్పణను దేవుడు అంగీకరించాడు, కయీను అర్పణ దేవుడు అంగీకరించలేదు. అప్పుడు ఓర్వలేని అన్న కయీను తన తమ్ముణ్ణి కోపముతో హేబేలు మీద పడి అతనిని చంపెను అనే మాట ఉంటుంది. ఇది కూడా అసూయే, అసూయతో చేసిన హత్య, అసూయతో చేసిన హత్య. మరొకటి, మోషే అహరోను విషయంలో దాతాను అబీరాము అన్నటువంటి వారు వారి దండులో వారు నివసిస్తున్న మోషే మీద అహరోను మీద అసూయతో వారి గురించి మాట్లాడటం మొదలుపెట్టి, మోషేనే మనకు నాయకుడా, యెహోషువనేనా సారీ అహరోనేనా మనకు ప్రధాన యాజకుడిగా ఉంటాడా, ఏ మనం ఉండకూడదా, మనం అందుకు యోగ్యులం కాదా అన్నట్లుగా వారు అసూయతో మాట్లాడి ప్రజలను రేపుతున్నారు. ఇక్కడ ఎలాగైతే ప్రధాన యాజకులు పెద్దలు ప్రజలను మరి యేసును సిలువ వేయమని కోరారో, అలాగే ఇక్కడ దాతాను అబీరాము అనేటువంటి వారు కూడా ప్రజలను మోషే మీద అహరోను మీద వ్యతిరేకంగా ప్రజలను రెచ్చగొడుతున్నారు అసూయతో. ఏమైంది ఏమైంది అంటే భూమి నెర్రి విడిచి దాతానును మింగెను, అది అబీరాము గుంపును కప్పివేసిననే మాట నూట ఆరవ సంకీర్తన పదహారు పదిహేడు వచనాల్లో మనం చూస్తాం. ఇది కూడా అసూయ. దేవుని సేవకుల మీద అసూయ, దేవుని ప్రజల మీద అసూయ, యాజకుల మీద అసూయ. ఇక్కడ దేవుడు నియమించినటువంటి వ్యక్తి పట్ల అసూయ పడటం. దేవుని బిడ్డలలో అసూయ ఉండకూడదు. దేవుని నమ్ముకున్నటువంటి మనలో అసూయ ఉండకూడదు. ఇది దేవుని ఎరుగక ముందు ఉండ ఉండి ఉండొచ్చు అసూయ. అందుకే తీతు పత్రిక మూడో అధ్యాయం మూడో వచనంలో ఈ విధంగా రాయబడి ఉన్నది. ఎందుకనగా మనము కూడా మునుపు అవిధేయులమును సారీ ఎందుకనగా మనము కూడా మునుపు అవివేకులమును అవిధేయులమును మోసపోయిన వారమును నానా విధములైన దురాశలకు భోగములకు దాసులయుండి దుష్టత్వమునందును అసూయయందును కాలము గడుపుచూ ఉంటిమి.
వేటిలో కాలం గడుపుతున్నాము? అసూయ ఎందును దుష్టత్వం అందును కాలము గడుపుచున్న దినాలు. ప్రభువుని ఎరుకముంది ఇవి. ప్రభువును ఎరిగిన తర్వాత ఎలా ఉండాలో మొదటి పేతురు రాసిన పత్రిక రెండు రెండు వచనాల్లో మనం చూస్తే, సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణను, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువును పోలిన వారై నిర్మలమైన వాక్యమును వాక్యమును పాల వలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను ఆపేక్షించుడి. క్రొత్త జన్మ, ఇక అసూయ లే ఉండకూడదు. వీటన్నిటిని విడిచిపెట్టాలంట, మానుకోవాలంట. మానుకొని క్రొత్తగా జన్మించిన శిశువున పోలిన వారై. దేవుని బిడ్డలు మనం ఎలా ఉండాలంటే ఆత్మ సంబంధమైనటువంటి బిడ్డలుగా మనలో ఉండకూడని లక్షణం అసూయ. అసూయ. మనము క్రీస్తులో నూతన సృష్టి, రక్షించబడిన తర్వాత, యేసును ఎరిగిన తర్వాత, మరి బాప్తిసం పొందుకొని యేసుక్రీస్తును సొంత రక్షకుడు అంగీకరించిన తర్వాత మనము నూతన సృష్టి. ఇక మన యందు అసూయ ఉండకూడదు. అసూయ ఉన్నది అంటే అది అపవాది మనస్సు. మనలో అసూయ ఉంటే మనం ఇంకా తిరిగి జన్మించలేదని అర్థం. మనలో అసూయ ఉండకూడదని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ ఓర్వలేని తనం అనబడిన అసూయ మనలో ఉంటే ఈరోజు దాన్ని మనం తొలగించుకోవాలి. కయ్యను విషయంలో ఏం జరిగింది? దేశదిమ్మరయ్యాడు, అసూయ. మోషేను అహరోనును వ్యతిరేకించిన అసూయ అసూయతో వ్యతిరేకించినటువంటి దాతాను అబీరాము ఏమయ్యారు? నెర్రె విడిచి భూమిలో పాతి పెట్టబడ్డారు. మరి అసూయ పడినటువంటి హా హామాను ఏమయ్యాడు? అదే ఉరికొయ్య మీద ఉరి తీయబడ్డాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, అసూయ అన్నది మనకే కీడు చేస్తుందని తెలియచేస్తున్నా. కనుక అసూయ అన్నది సాతాను మనసు. ఇట్టి మనస్సును ఒకవేళ మనలో ఉంటే తీసేసుకొని శరీర సంబంధమైన జీవితంలో నుండి మరి ఆత్మ సంబంధమైన జీవితం కలిగి జీవించడానికై మనం ఇష్టపడదుముగాక. ఒకవేళ మనలో ఇంకా అసూయ ఏదైనా ఉంటే ఈ దినమున మనం తొలగించుకొని దేవుణ్ణి అడుగుదాం, ప్రభువా, నాలో ఉన్నటువంటి ఈ సాతాను మనసును తొలగించయ్యా, ఈ సాతాను మనసు నాలో నుండి తొలగించి నీ మనస్సు నాకు అనుగ్రహించు ప్రభు అని ప్రార్థన చేద్దాం. దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. తలలు వంచినట్లయితే మనం ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మా దేవా, మా మధ్యకు తీసుకొచ్చిన లేఖన భాగాలను బట్టి నీకు స్తోత్రం. ప్రధాన యాజకులు, పెద్దలనబడిన వారు యేసు ప్రభు విషయంలో వారి హృదయమంతా అసూయతో నింపబడినట్లుగా మేము చూస్తున్నాం నీ వాక్యంలో.
అసూయతో నింపబడటం వలన ప్రభువా ఒక నిరపరాధి ప్రాణాన్ని తీయడానికై వారు ఒడిగట్టినట్లుగా చూస్తున్నాం. కొన్నిసార్లు అసూయ ఇతరులకు కీడు చేయొచ్చు. కొన్నిసార్లు అసూయ కలిగినటువంటి వారికి వారికి వారే కీడు చేసుకునే పరిస్థితులను కూడా నీ వాక్యంలో మేము చూసినాం. దేవా, ఇట్టి మనస్సు మాలో నుంచి తొలగించండి. ప్రభా, నీ దీన మనస్సు మాకు దయచేయండి. నీ వాక్యం వింటున్న ప్రతి నీ ప్రియ బిడ్డను మానసికంగా, శారీరకంగా, ఆత్మీయంగా బలపరచమని, అసూయ అనేటువంటి సాతాను యొక్క మనసును తొలగించి నీ మనసును నీ బిడ్డలకు అనుగ్రహించమని, ఈ ఉదయకాల దీవెనలతో నింపమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.